Hi, welcome to Telugu update channel. Telangana రాష్ట్ర ప్రభుత్వాన్ని హైకోర్టు ప్రశ్నించింది. ఎందుకు ప్రశ్నించిందంటే స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయి కూడా దాదాపు సంవత్సరంన్నర అవుతుంది. అక్కడ గ్రామాల్లో కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచులు లేక అభివృద్ధి కుంటుపడింది. మీరు ఎప్పుడు ఎన్నికలు నిర్వహిస్తారు, కష్ట కనీసం స్పష్టమైన మాకు ఆధారం చెప్పండి, స్పష్టమైన తేదీని చెప్పండి అంటూ కూడా ఇటు రాష్ట్ర హైకోర్టు అయితే telangana ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మేము బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసే ఎన్నికలకు వెళ్తామని వీళ్ళు చెప్తున్నారు. సో ఇప్పటికే చాలా డిలే చేస్తున్నారు, చాలా డిలే అయింది. రాజ్యాంగం ప్రకారం కూడా ఇటు టూ ఫార్టీ త్రీ ఈ అధికరణ ప్రకారం కూడా ఎన్నికలు రెండు లేదా ఆరు నెలల్లో నిర్వహించాలి. అంటే ఎప్పుడైతే వాళ్ళ పదవీ కాలం అయిపోతుందో అయిపోయిన తర్వాత రెండు లేదా ఆరు నెలల్లో ఎన్నికలు నిర్వహించాలి. సో ఇప్పటికే సంవత్సరం అవుతుంది కాబట్టి మీరు మాకు స్పష్టమైన డేట్ అని ఇవ్వండి, లేకపోతే స్పష్టమైన ఏ రోజు నిర్వహిస్తారో చెప్పాలంటే కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే హైకోర్టు ప్రశ్నించిందని చెప్పొచ్చు. ఇది గవర్నమెంట్కి ఒక ఎదురు దెబ్బ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక హైకోర్టు ఇప్పటిదాకా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉంది, మీరు ఎప్పుడు స్థానిక సంస్థలు నిర్వహిస్తారు, ఎప్పుడు నిర్వహిస్తారంటూ కూడా ప్రశ్నిస్తుంది. కాబట్టి సో వీళ్ళు ఏం చెప్తున్నారంటే మేము బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి ఇస్తామని వీళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఒకవేళ బీసీలకు నలభై రెండు ప్రకారం కూడా, ఎందుకంటే ఇప్పట్లో అది అమలు కాదు, ఎందుకంటే ఇటు సుప్రీంకోర్టులో కేసు ఉంది, అదేవిధంగా ఇటు హైకోర్టులో కేసు ఉంది. కాబట్టి అమలు కాని పక్షంలో మీరు పాత విధానంలో వెళ్ళి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించని కూడా హైకోర్టు అయితే వీళ్ళకి ప్రశ్నించింది. అదేవిధంగా వీళ్ళు ఏం చెప్పారంటే కనీసం మాకు ఒక వారం లేదా రెండు వారాల టైం కావాలని చెప్తే డిసెంబర్ ఈ నెల నవంబర్ ఇరవై నాలుగు దాకా వాయిదా వేశారు. సో నవంబర్ ఇరవై నాలుగు తారీఖున ఒక డేట్ వస్తుంది కన్ఫామ్గా. అంటే వీళ్ళు పాత విధానంతో పాటు వెళ్తారా, కొత్త విధానం అంటే బీసీలకు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అమలు చేసి అటు ముందుకు వెళ్తారా, లేకపోతే పాత విధానం ప్రకారమే వెళ్తారనేది కూడా మనం వేచి చూడాలి. సో ఈ డేట్ అయితే నవంబర్ ఇరవై నాలుగు దాకా అయితే వాయిదా వేసినట్టు తెలుస్తుంది. దీనికి హైకోర్టు కూడా ఓకే చెప్పింది. సో మీరు ఎట్టి పరిస్థితుల్లో నవంబర్ ఇరవై నాలుగు తర్వాత మాకు స్పష్టమైన డేట్ చెప్పండి, మీరు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిస్తారంటూ కూడా ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే హైకోర్టు ప్రశ్నించని చెప్పొచ్చు. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి ఏ అప్డేట్ ఉన్నా మన ఛానల్లో పెట్టే ప్రయత్నం చేస్తాను. అంటే ఓవరాల్ కన్వర్జేషన్ ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికల టైం అయిపోయి ఇప్పటికే దాదాపు సంవత్సరాన్నర అయింది కాబట్టి మీరు ఎప్పుడు నిర్వహిస్తారు, రాజ్యాంగం ప్రకారం కూడా టూ ఫార్టీ త్రీ అధికరణ ప్రకారం కూడా స్థానిక సంస్థలు రెండు లేదా ఆరు నెలలు నిర్వహించాలి. సో మీరు ఇప్పటికే చాలా డిలే చేశారు, చాలా టైం దాదాపు రెండు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందనమాట. సో మీరు త్వరగా కూడా త్వరలో కూడా దీనిపై నిర్ణయం తీసుకొని స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించినట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన మాట ఇదనమాట. సో చూశారు కదా, రాబోయే రోజుల్లో ఇటువంటి అప్డేట్ మన ఛానల్ పెట్టే ప్రయత్నం చేస్తాను. Thanks for watching Telugu update channel.